రెబల్ స్టార్ సడన్ గా పంజాబీ డ్రెస్ వేస్తే ఎలా ఉంటుంది? ఆల్రెడీ కల్కి ప్రమోషనల్ సాంగ్ లో ప్రభాస్ పంజాబీ డ్రెస్ వేసి తీన్మార్ వేశాడు. అది పంజాబీలకే కాదు, నార్త్ ఇండియన్స్ కి తెగ నచ్చింది. ఇలాంటి టైంలో రాజాసాబ్ తాలూకు తన లుక్ లీక్ అయిందని ప్రచారం జరుగుతోంది. ఇది కూడా సమస్య కాదు. అసలు ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ప్రభాస్ ఫ్యాన్స్ చీలిపోయారు. అంటే గొడవ పడో గొడవ పడటానికో కాదు, రెండు గ్రూపులుగా మారారు. ఇద్దరి మధ్య పోటీ కూడా ఏంటో తెలుసా? ప్రభాసే. ఈ విచిత్రం ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో హిస్టరీలోనే జరగలేదు. అదేంటో మీరే చూసేయండి. రెబల్ స్టార్ తెలుగు ఫ్యాన్స్ కూడా షాక్ అయ్యే విచిత్రం ఇది.
రెబల్ స్టార్ ప్రభాస్తో మారుతి తీస్తున్న మూవీ అది పార్ట్ టైం జాబ్లా ప్రభాస్ కేవలం ఫ్రెండ్స్ అయిన నిర్మాతల కోసం చేస్తున్నాడు. ప్రెజెంట్ కల్కితో వరల్డ్ వైడ్గా సునామీ తెస్తున్నాడు. ఆల్రెడీ వెయ్యి కోట్ల క్లబ్లో కల్కి అడుగుపెట్టింది. ఇక రెండు వేల కోట్ల క్లబ్లో అడుగు పెట్టబోతోంది. ఇలాంటి టైంలో ప్రభాస్ ఎదుగుదలను చూడలేక నార్త్ ఇండియాలో కొందరు బ్యాచ్కి ఏర్పడి కల్కి మీద ఇప్పుడు నిదానంగా నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఎప్పట్లానే ప్రభాస్ ఫ్యాన్స్ వాళ్ళని అటాక్ చేయడం కామన్. అందుకోసం ఆంధ్ర నుంచి అమెరికా వరకు తెలుగు ఫ్యాన్స్ సీన్లోకి రావాల్సిన అవసరం రాలేదు. ఎందుకంటే ప్రభాస్కి పాన్ ఇండియా లెవెల్లో ఫ్యాన్ బేస్ లెక్కలే మారిపోయాయి. నార్త్ ఇండియాలో సెపరేట్ ప్రభాస్ ఫ్యాన్ బేస్ ఏర్పడింది. బాలీవుడ్ తాలూకు బ్యాచ్ లేదంటే ప్రభాస్ మీద విషం చిమ్మే నార్త్ ఇండియా బ్యాచ్ ఎవరైనా రెచ్చిపోతే కౌంటర్స్ కూడా నార్త్ ఇండియన్ ఫ్యాన్సే ఇస్తున్నారు. ఇప్పుడు తెలుగు లేదంటే తమిళ్ కాదంటే సౌత్ మొత్తంగా ఉన్న ప్రభాస్ ఫ్యాన్స్ కంటే కాస్త అగ్రెసివ్గానే ప్రభాస్ మీద నెగిటివ్ కామెంట్స్ చేసే వాళ్ళ మీద వీళ్ళు విరుచుకుపడుతున్నారు. ఓ రకంగా చెప్పాలంటే తెలుగు, తమిళ్, హిందీ మాత్రమే కాదు, పంజాబ్, గుజరాత్లో కూడా ప్రభాస్కి ఫ్యాన్స్ ఏర్పడ్డారు. ఖాన్లు కపూర్లకు సాధ్యం కానిది రెబల్ స్టార్కు సాధ్యమైంది. ఇదంతా దేని గురించి అంటే మారుతి మేకింగ్లో ప్రభాస్ చేస్తోన్న రాజాసాబ్ తాలూకు ఒక లుక్ రిలీజ్ అయింది. పంజాబీ డ్రెస్లో ప్రభాస్ కనిపించే ఆ లుక్ నిజానికి కల్కి ప్రమోషనల్ సాంగ్ టైంలో ట్రై చేసిన లుక్ అట. అది రాజాసాబ్ తాలూకు లుక్ అని తనకి నప్పలేదని కొంతమంది ఉత్తరాది బాలీవుడ్ సపోర్టర్స్ కామెంట్స్ చేయడంతో సమాధానం కూడా ఉత్తరాది ప్రభాస్ ఫ్యాన్స్ ఇస్తున్నారు. వీళ్లకు సౌత్ ప్రభాస్ ఫ్యాన్స్ కూడా తోడయ్యారు. మొత్తంగా రెబల్ స్టార్ ఫ్యాన్స్ క్లబ్ పెరిగిపోయేలా ఉంది.